ఈ సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి మనం కొద్ది నిమిషాల్లో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథంలో నుంచి మరి ఈ సమయంలో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 1వ అధ్యాయము 1, 2, 3, 4 వచనాలు మనం చదువుకొని కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 1వ అధ్యాయం 1వ వచనం నుంచి నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు పరిశుద్ధ గ్రంథములు తెరిచి చూడవాలని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి 7 కుమారులు 3 కుమార్తెలను కలిగిరి. అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారుగా అతనికి ఆస్తిగా ఉండెను. కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, జీవం కలిగినటువంటి దేవ యేసయ్య, మీకే కృతజ్ఞత స్తుతిని చెల్లిస్తూ ఉన్నాం. ఇటువంటి సమయం ఇచ్చినందుకు ప్రభువా ఇదిగో వేవేల వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన నీ వాక్యాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా గొప్ప శక్తిని మరి వినగలిగేటువంటి మనస్సును మాకు దయచేసి, అలాగే ఏడంతల ఆత్మశక్తితో మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభువా, మరి నీ స్వరముతో మాతో మాట్లాడండి, మా స్వరములను కూడా అభిషేకించండి నాయన. తోడే ఉండి ఆశీర్వదించి ఈ సమయం అంతట్లో కూడా నీ పరిశుద్ధాత్మ శక్తిని తోడుగా ఉంచి ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని, మీరే మహిమ పొందమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే ఇక్కడ మనము చూసినటువంటి ఈ లేఖన భాగంలో అనేకమైనటువంటి విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుడు మనతో మరి ఈ సమయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ యోబు గ్రంథం అనగానే మనకి యోబు అనేటువంటి ఆయన గుర్తుకొస్తాడు. యోబు చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా కష్టాలు పడ్డాడు. మరి ఆయన దేవుడు ఆయన మీద సవాలు చేస్తే, లేకపోతే సాతాను ఆయన మీద సవాలు చేస్తే, ఆయన ఆ సవాలులో గెలిచాడు. గెలిచి మరి దేవుని ఎదుట మరి సద్భక్తిని కనపరిచి అద్భుతమైనటువంటి విధముగా తన విశ్వాసాన్ని చూపించుకొని నిలబడ్డాడు. రాజీ పడలేనటువంటి విశ్వాసాన్ని చూపించి నిలబడ్డాడని మనకందరికీ కూడా యోబు గ్రంథంలో అర్థమవుతుందన్నమాట. చాలా సందర్భాల్లో మనం యోబు గ్రంథం గురించి అనేక మంది చెప్తూ ఉన్నప్పుడు, అనేక మంది దైవజనులు చెప్తూ ఉన్నప్పుడు మనం వింటూనే ఉన్నాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు కూడా మరి యోబు గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని మాటలు మనం చదువుకొని ముందుకు కొనసాగుదాం. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు యోబు. అతను ఎక్కడున్నాడంటే ఊజు దేశమందు ఉన్నాడు.
యోబు అనేటువంటి ఆయన ఎక్కడున్నాడంటే ఊజు దేశమందు ఉన్నాడు. అయితే ఆయన ఎలాగున్నాడు, ఆయన యొక్క మనసు ఏంటి, ఆయన యొక్క క్యారెక్టర్ ఏంటి అనేటువంటి దేవుడు రెండో లైన్లో చెప్తూ ఉన్నాడు. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు. పరిశుద్ధ గ్రంథంలో కనుక మనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తుల జాబితా కనుక మనం తీస్తే కొంతమంది మాత్రమే మనకు కనిపిస్తారు. బైబిల్లో దగ్గర దగ్గరగా 2932 క్యారెక్టర్స్ ఉన్నాయని ఒక స్కాలర్ చెప్పారు. ఈ 2932 క్యారెక్టర్లో అతి కొంతమంది మాత్రమే దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలుగా మనం చూస్తాం. అబ్రహం కానివ్వచ్చు, హానోకు కానివ్వచ్చు, తర్వాత మరి నోవహు కానివ్వచ్చు, యోసేపు కానివ్వచ్చు, మోషే కానివ్వచ్చు, యెహోషువ, కాలేబు, ఇలాగ మనం రూతు, ఇలాగ మనం అక్కడి నుంచి కనుక చూసుకుంటే మోర్దెకై, ఎస్తేరు, సమూయేలు, దావీదు, సొలొమోను, ఇలాంటి వారు కొంతమంది మనకి పరిశుద్ధ గ్రంథంలో తారసపడతారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు మనకి కొంతమంది ఉన్నారు. అయితే మనకి ఎక్కడ రాపించినా కూడా దేవుడు ఏమని రాపిస్తాడంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు అని ఎక్కడ కూడా మనకు ఉండదు. ఇక్కడ ఫస్ట్ టైం మనం చూస్తాం. ఇంకొక చోట ఏం రాపిస్తాడంటే దేవుడు కొన్ని కొన్ని చోట్ల చెడుతనమును వారు విసర్జించలేకపోయిరి, చెడుతనమును వారి అంటిపెట్టుకుని ఉండిరి అనేటువంటివి మనం చూస్తాం. ఫస్ట్ టైం బైబిల్లో మనము చెడుతనమును విసర్జించినటువంటి వాడు ఎవరట? యోబు అనేటువంటి వ్యక్తి. ఇజ్రాయేల్ ప్రజల గురించి దాదాపుగా దేవుడు అనేకమైనటువంటి చోట్ల దేవుడు ఏం చెప్పాడంటే, వీరు నా మాట విననొల్లకపోయిరి, చెడుతనమును విసర్జించినటువంటి వారు కాదు, ఎద్దు తన కామాందుని ఎరుగును. యెషయా గ్రంథంలో ఉంటాయి, చాలా చోట్ల ఉంటాయి ఇజ్రాయేల్ ప్రజల గురించి. చెడుతనమును వారు అసహించుకోవట్లే, చెడుతనమును హత్తుకుంటున్నారు అని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ దేవుడు స్వయంగా యోబు గురించి మనకు చెప్తూ ఉన్నాడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు. అంత మాత్రమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ మనం గమనించగలిగితే బైబిల్లో దేవుడు ఒక వ్యక్తిని పరిచయం చేసేటప్పుడు, తను ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిని పరిచయం చేసేటప్పుడు మొదట ఏం చేస్తాడంటే కొన్నిసార్లు అతనికి ఉన్నటువంటి క్యారెక్టర్ని ఫస్ట్ మనకు చెప్తాడు. లేకపోతే అతను ఉన్నటువంటి ఆ అభివృద్ధి ఏదైతే ఉన్నదో ఆ విషయాలు మనకు చెప్తాడు. ఒకటి, బైబిల్లో వ్యక్తుల్ని దేవుడు పరిచయం చేసేటప్పుడు ముందు క్యారెక్టర్ అయినా చెప్తాడు, లేకపోతే మరి అతని యొక్క స్థితి అంటే అభివృద్ధి ఉందా లేకపోతే ఎటువంటి స్థితి ఉంది అనేటువంటిది మనకు వివరిస్తారు. అయితే క్యారెక్టర్ గురించి వచ్చేటప్పటికి మొట్టమొదటిగా మనం చూస్తాం, మొట్టమొదటిగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నది ఏంటి అంటే యోబు గురించి క్యారెక్టర్ రివీల్ చేస్తూ ఉన్నారనమాట. దేవుడు మనకి క్యారెక్టర్ని పరిచయం చేస్తున్నాడు యోబు గ్రంథంలో దేవుడు. అంటే ఎంత గొప్ప క్యారెక్టర్ ఆయనది. మోషేని మీరు చూడండి, ఎక్కడికి వచ్చిన తర్వాత అంటాడు మోషే దగ్గర దగ్గర అరణ్య ప్రాంతాల్లో నడిచిన తర్వాత నడిచిన తర్వాత నడిచిన తర్వాత మోషే గురించి అంటాడు దేవుడు, మోషే సాత్వికుడు, ఆయన నా దేవుని ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడు అని మనకు చెప్తాడు. ఆ తర్వాత ఎక్కడ చెప్తాడు మనకి హెబ్రీ పత్రికలో ఏముంటుందంటే, ఐగుప్తీయులతో మరి ఆ యొక్క ఐశ్వర్యమును అనుభవించటం కంటే దేవుని ప్రజలతో మరి శ్రమలు అనుభవించటం మేలు అని ఆయన వచ్చేస్తాడు అని మనకి కొన్ని కొన్ని చోట్ల ఇవన్నీ కూడా హెబ్రీ పత్రికలో కానీ, లేకపోతే కీర్తనల గ్రంథంలో కానీ, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి చోట్ల దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు మోషే క్యారెక్టర్ గురించి. అబ్రహాం యొక్క క్యారెక్టర్ని ఎప్పుడు రివీల్ చేశాడు? మొదట ఎన్నుకున్నప్పుడు రివీల్ చేయలేదు క్యారెక్టర్ని, ఆయన యొక్క క్యారెక్టర్ గురించి అక్కడ రాపించలేదు. వెళుతున్న కొంది దేవునిలో అతను భక్తి కనపరుచుతున్న కొంది, అతని యొక్క భక్తి స్థితి పెరుగుతున్న కొంది, అతను నిలదొక్కున్నటువంటి విధానాన్ని చూసి దేవుడు అతని యొక్క క్యారెక్టర్ భక్తిని ఏం చేస్తాడంటే రివీల్ చేస్తూ ఉన్నాడు. అబ్రహాము మరి దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినటువంటి మరి పదమును మనం చూస్తాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిన అనేటువంటిది కూడా మనం చూస్తాం. అంటే దేవుని ఎదుట సద్భక్తిని కనపరిచినటువంటి వారిని కూడా దేవుడు ఏం చేస్తున్నట్టు వారి యొక్క క్యారెక్టర్ని లాస్ట్లో రివీల్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కనుక మనం చూసినట్లయితే in the first time in the Bible మనం చూడగలిగితే ఊజు దేశమందు ఒక మనుష్యుడు ఉన్నాడు. ఆ మనుష్యుడు ఎలాగును ఉన్నాడంటే యథార్థవంతుడును న్యాయవంతుడినై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు.
హల్లెలూయా. ఇలాంటి క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అనేటువంటి ఇలాంటి యొక్క పరిచయం, తన యొక్క భక్తుడు గురించి పరిచయం అనేటువంటిది it's impossible. బైబిల్లో మనకి ఎక్కడ కూడా కనిపిస్తుంది, అరుదుగా కనిపిస్తుంది అనమాట. యెహోషువను మొదట ఎన్నుకున్నప్పుడు ధైర్యంగా ఉండు, భయపడాల్సిన అవసరం లేదు. నేను నీకు ఎలాగ తోడు, నీకు నీ గురువు గారు అయినటువంటి మోషేకి ఎలాగ తోడుగా ఉన్నానో నీకు కూడా తోడుగా ఉంటాను, నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదని యెహోషువతో చెప్తాడు. చివరికి లాస్ట్ ఏమని చెప్తాడంటే, యెహోషువ నా దాసుడు, నా సేవకుడు అని చెప్తాడు. హల్లెలూయా. వ్యక్తిని దేవుడు మరి ముందుగా చెప్పటం అనేటువంటిది మనం చూస్తాం. చూడండి, ఇంకా మనం కిందికి కనుక వస్తే దేవుడు ఏమంటున్నాడంటే 3వ వచనంలో చివరి లైన్ ఏమంటున్నాడంటే, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను అనేటువంటి మాట మనకు కనపడుతుంది. తూర్పు దిక్కు జనులందరిలో ఎవడు గొప్పవాడిగా ఉన్నాడు? యోబు గొప్పవాడిగా ఉన్నాడు. గొప్పవాడిగా ఉండటం అర్థం ఏంటి అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏమంటారంటే ఆస్తి ఎక్కువ ఉంది అందుకని ఆయన గొప్పవాడు అని దేవుడు అన్నాడు అని చాలామంది దీన్ని రాంగ్గా అర్థం చేసుకుంటారు. ఆయన గొప్పవాడిగా దేంట్లో ఉన్నాడు? ఆస్తిలోనూ ఉన్నాడు, అతని యొక్క భక్తి విషయంలో కూడా గొప్పవాడుగా ఉన్నాడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. చూడండి, దేవుడు ముందుగా ఎంత పర్ఫెక్ట్గా కాన్ఫిడెన్స్గా దేవుడు ఇక్కడ మనకు రాపిచ్చాడు. అంత కాన్ఫిడెన్స్తో చెప్పినటువంటి దేవుని దగ్గరికి సాతాను వస్తాడు యోబు గురించి. ఆ కింద మొత్తం కూడా మనం చదివితే, దేవా మరి నీ భక్తుడు యోబు ఉన్నాడు కదా, యోబుని నేను శ్రమలు పెడతాను, అసలు టెస్ట్ చెయ్యి చూద్దాం అని అంటాడు. సరే అని అవకాశం ఇచ్చాడు దేవుడు. ఎవరికి? అపవాదికి అవకాశం ఇచ్చాడు. అతని యొక్క ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టుకోవద్దు అని. వెంటనే అపవాది చేయాల్సిందంతా కూడా చేస్తా. మొదట్లో దేవుడు ఎంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పాడో అంత కాన్ఫిడెంట్గా, అంతకంటే ఎక్కువగా అతని భక్తిని కనపరిచాడు యోబు. చాలా నిజంగా ఎక్సలెంట్ అండి. పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటి ఒక క్యారెక్టర్ అనేటువంటిది మనం చూడటం నిజంగా అసలు ఎక్కడ కూడా మనకి అరుదుగా కనిపిస్తుంది. ఇటువంటి క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ కానీ, లేకపోతే ఒక మనిషి మీద దేవుడు అపవాదుతో చెప్తూ ఉన్నాడు, ఏమయ్యా చూసావా నా భక్తుని చూసావా అని అంటే అపవాది అంటున్నాడు, మీరు అన్నీ ఇచ్చారు, అందుకనే ఆయన మరి నీ ఎదుట భక్తిని కనపరుస్తున్నాడు. ఒక్కసారి అవన్నీ తీసేసి చూడు, అతని యొక్క భక్తి ఏంటో నీకు అర్థమవుతుందని అపవాది దేవుడితో అంటూ ఉన్నాడు అన్నమాట. అయితే అపవాది అంతా కూడా తీసేస్తాడు, కుమారులు తీసేస్తాడు, ఆస్తులు తీసేస్తాడు, ఆయనకున్నటువంటి గొర్రెమేక మందల్ని, గొడ్లని, గాడిదల్ని, గుర్రాలని అన్నిటిని కూడా తీసేస్తాడు. చిల్లి గవ్వ కూడా ఆయన దగ్గర మిగిలింది. ఈ కనీసం ఇల్లు కూడా ఉండదు ఆయనకి, ఇల్లు కూడా లేదు, అన్నిటిని కూడా తీసేస్తాడు. తీసేసిన తర్వాత ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ఆ వచనాన్ని మనం చదువుకుంటే చాలా ధన్యులు అండి మనం. 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. 20 వచనం నుంచి మనం చదువుకుందాం. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరికించుకొని నేల మీద సాష్టాంగ పడి నమస్కారం చేసి ఇట్లా, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చితిని, దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. వామ్మో, ఇలాంటి భక్తిని మనం ఎక్కడ కూడా చూడలేం. దేవుడు అన్నీ ఇచ్చాడు యోబుకి, ఏదీ కొదువు లేదండి. అందులోకి ఇంకోటి ఏంటంటే, తూర్పు దిక్కు జనులందరిలోకెల్లా అతను గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. అతన్ని ఎవరు చూసినా కూడా చాలా చక్కగా మరి మర్యాదిస్తూ ఉన్నారు, గౌరవిస్తూ ఉన్నాడు. పలానా యోబు అంటే అతను ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. పలానా యోబు అంటే అతను నీతిమంతుడు, పలానా యోబు అంటే యథార్థవంతుడు అని జనులలో ఒక మంచి గొప్ప పేరును కలిగి ఉన్నటువంటి వాడు యోబు. ఆయన అన్నిటిని కూడా అనుభవించాడు. ఆయన మొత్తాన్ని కూడా అనుభవించాడండి. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలను అనుభవిస్తూ ఉన్నాడు ఆయన. అయితే దేవుడు ఒక్కసారిగా అతని దగ్గర నుంచి మొత్తాన్ని కూడా తీసేసుకున్నాడు. తీసేసుకున్న తర్వాత ఆయన ఏం చేశాడంటే, పై వస్త్రమును తీసివేశాడు. తీసివేసి తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి, నేను నా తల్లి గర్భంలో నుంచి దిగంబరినే వచ్చాను, మరలా భూమిలోకి వెళ్ళినా కూడా దిగంబరినే భూమిలోకి వెళ్తాను, దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. నిజంగా ఇటువంటి గొప్ప భక్తి ఈ రోజున కనుక మనం చూస్తే లేదండి, ఎక్కడ కూడా కనిపించదు.
భక్తి, సద్భక్తి ఎవడు చేస్తున్నాడు? ఎవడు కూడా చేయట్లేదు. చేసినట్టు నటిస్తున్నారు అంతే. దేవునికి సరైనటువంటి భక్తి చేయట్లేదు ఎవడు. భయం లేదు, భక్తి లేదు, ఏది కూడా లేదు. విచ్చలవిడితనం అయిపోయింది ఈనాడు ప్రజలను కనుక మనం చూస్తే. మందిరాలకు వస్తున్నారు, క్రైస్తవుల సంఖ్య పెరిగిపోతుంది. ఓ భారతదేశం మొత్తం క్రైస్తవ దేశంగా మారిపోతుంది. వస్తున్నారు చర్చికి వస్తున్నారు. ఎందుకు? నిద్రపోవటానికా? మాటికి 10 సార్లు ఫోన్లు వచ్చినాయని బయటికి వెళ్ళటానికా? లేకపోతే చక్కగా హాయిగా స్నానం చేసి వచ్చి దొరికిందిరా ఒక రోజు అని వచ్చి కుర్చీలో కూర్చొని నిద్రపోవటానికా? వాడు క్రైస్తవుడు ఎలాగవుతాడు? దేవుని ఎదుట భక్తిని కనపరిచేటువంటి వాడు ఎలాగవుతాడు? వాడు దేవుని యందు భయం ఉంటే, భక్తి ఉంటే వాడు మందిరంలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలి? వాడు గజ గజ వణుకుతూ రావాలి దేవుని యందు భయభక్తులు ఉంటే. ఎవడికుందండి ఈరోజు భక్తి? పాస్టర్లకే లేదు భక్తి కొంతమందికి. అయి దేవుడు ఏం చేస్తే ఏముంటుందండి, దేవుడు ఏమంటాడండి అని ఈ రోజున కనుక విచ్చలవిడితనం అయిపోయిందండి ప్రపంచంలో. ఎక్కడైనా మనం చూడవచ్చు, భయభక్తులు అనేటువంటిది లేదు, ప్రేమ అనేటువంటిది లేదు, ఎవరిలో కూడా మానవత్వం అనేటువంటిది లేదు, మంచి మనసు అనేటువంటిది లేదు. వీటన్నిటిని క్రైస్తవులు ఏనాడో మర్చిపోయారు. ఒకవేళ కనుక నిజమైనటువంటి క్రైస్తవుడు అంటే క్రీస్తుని వెంబడిస్తూ ఉన్నటువంటి, క్రీస్తు సెలవునెత్తుకొని భక్తిని కనపరుస్తూ ఉన్నటువంటి నిజమైనటువంటి క్రైస్తవుడు ఎక్కడైనా ఉంటే ఒక్క 1% ఏమో ఉండొచ్చేమో, కానీ ఇక మిగతా వాళ్ళంతా కూడా అపవాది సంబంధులైపోతూ ఉన్నారు. రాజీ పడలేనటువంటి భక్తిని కనపరిచినటువంటి ఏకైక వాడు ఒక్క యోబు మాత్రమే. ఆయన రాజీ పడలేదు ఎక్కడ కూడా. అరే నాకున్నది మొత్తం వెళ్ళిపోయిందే, నాకు ఏవి కూడా లేదే, నా పిల్లలు సైతం చనిపోయారే, పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు సైతం చనిపోయారే, ఎందుకు నేను దేవుని ఎదుట భక్తి చేయటం? అరే పొద్దున్న లేచి నేను దేవునికి బలులు అర్పిస్తూ ఉన్నాను, కుటుంబం గురించి బలులు అర్పిస్తూ ఉన్నాను, పిల్లల గురించి బలులు అర్పిస్తూ ఉన్నాను, ఎందుకు ఈ విధంగా జరిగింది, నేను భక్తి చెయ్యను అని ఆయన అనలేదు. ఎంత గొప్ప భక్తుడండి ఆయన. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. నిజంగా ఆయన యొక్క గొప్ప భక్తికి మనం అందరం కూడా మెచ్చుకోకుండా తప్పదు.
అటువంటి గొప్ప భక్తిని కనపరిచాడు ఆయన. ఎక్కడ కూడా రాజీ పడలేదండి ఆయన, ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఆరోగ్యం బాగలేకపోతే ఆ చిల్ల పెంకులు పెట్టి గిక్కున్నాడే తప్ప దేవుణ్ణి దూషించలేదు ఆయన. స్నేహితులు అనేక మంది వస్తూ ఉన్నారు ఆయన దగ్గరికి, స్నేహితులు వస్తూ ఉన్నారు. స్నేహితులు వస్తూ ఉంటే ఎందుకు నువ్వు ఈ విధంగా బాధపడుతున్నావు, ఎందుకు దేవుణ్ణి దూషించరాదు, నువ్వు భక్తి చేసావు కదా, ఏ ఒరిగిపోయింది నీ భక్తిలో, ఏ ఒరిగిపోయింది? నువ్వు మాకు అనేకమైనటువంటి మాటలు చెప్పావు కదా, మా దేవుడు అంటే ఇది, మా దేవుడు అంటే అది, మా దేవుడు అంటే గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప అద్భుతాలు చేస్తాడు అన్నీ మాకు చెప్పావు కదా, ఇప్పుడు ఏమైపోయాడు నీ దేవుడు? నీ పిల్లలు చనిపోయారు, నీకున్నటువంటి ఆస్తి మొత్తం పోయింది, నీకు సమాజంలో ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు కాస్త పోతూ ఉన్నాయి. ఇప్పుడు దేవుడు, నువ్వు అంతగా ప్రార్థించేటువంటి దేవుడు ఇప్పుడు నీ దగ్గరకు రాకుండా ఏమైపోయాడమ్మా అని యోబుని అనేక మంది కూడా దూషించారు. ఈ రోజుల్లో అయితే ఎవడైనా బయటోడు వచ్చి, బంధువులు వచ్చి, ఏ ఎందుకురా నువ్వు దేవుణ్ణి నమ్ముకునేది, నీ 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 పిల్లకి మొన్న యాక్సిడెంట్ అయిందిరా, ఏమొరిగిందిరా దేవుడి వల్ల, నిజంగా నువ్వు కొలిచి దేవుడు ఉంటే నీ పిల్లకి యాక్సిడెంట్ అయిద్దారా? వెంటనే చెప్పగానే ఏం చేస్తారంటే నమ్మేసి వారి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఓ నిజమే కదా, దేవుడు నాకు ఏం చేయలేదు కదా అని దేవుణ్ణి విడిచిపెడతారు, విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఎంత దౌర్భాగ్యం అండి ఈ రోజుల్లో. చూస్తూ ఉన్నాం, మన అనేక మందిని చూస్తూ ఉన్నాం. భక్తిని కనపరచు, దేవుని నమ్ముకొని వాక్యము ప్రకారంగా జీవితాన్ని కొనసాగించంటే ఏ ఒక్కడు కూడా ముందుకు రావట్లే. నేను క్రైస్తవుని అని చెప్పుకోవడానికి ముందుకు వస్తున్నాడు, కానీ వాక్యాన్ని అనుసరించే నిజమైనటువంటి క్రైస్తవుని అని ఎవ్వడు కూడా చెప్పుకోవట్లే. మరి ఎందుకు? ఎక్కడ జరుగుతుంది లోపం? భక్తిని కనపరిచే విధానం. మనం యోబు గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే అసలు మొదటి అధ్యాయం మనం చదివితే సరిపోతుంది. మొదటి అధ్యాయంలోనే మొత్తం ఉంది. అందులోనే మొదటి అధ్యాయం చివరి లైన్, మొదటి అధ్యాయం 21వ వచనంలో ఆ చివరి లైన్ సరిపోతుందండి యోబు గ్రంథానికి. నిజంగా నేను అనుకుంటాను, ఒక్కొక్కసారి అనుకుంటాను, 42 అధ్యాయాలు యోబు గ్రంథంలో ఉన్నాయి. ఈ 42 అధ్యాయాలు దేవుడు ఆయన చిత్తం చొప్పునే రాపించాడు. అయితే ఈ 42 అధ్యాయంలో కూడా 21వ వచనం నిజంగా ఎక్సలెంట్ అండి. 1వ అధ్యాయం 21వ వచనం కనుక ఈ 42 అధ్యాయాలకి సమాధానం అంత. ఎంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు నిజంగా ఇంత గొప్ప భక్తిని కనపరిచినటువంటి వాడు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళలో యోబు అనేటువంటి భక్తుడు ఒకడు. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలకి దేవుడు పరీక్ష పెట్టాడు, అనేక మందికి పెట్టాడు పరీక్ష. దేవుడు ఏర్పాట్లో ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని వాక్యాన్ని విని, దేవుణ్ణి తెలుసుకొని, నిజమైనటువంటి దేవుడు అసలు ఎలాగుంటాడు ఏంటి అనేటువంటి విధి విధానంలో తెలుసుకుని వివేకము కలిగి జ్ఞానము కలిగి ఆ శ్రమలన్నింటినీ, ఆ శోధనలన్నింటినీ కూడా అధిగమించారు. అందరూ అధిగమించారు. కానీ ఈ రోజుల్లో అధిగమించలేకపోతూ ఉన్నారు. యోబు కూడా శోధన పెట్టాడు, శ్రమ పెట్టాడు దేవుడు. మరణ ఛాయ పడకల్లోకి వెళ్ళి తిరిగి మరలా వచ్చాడు యోబు. ఆయన వల్లే మనం దేవుని ఎదుట భక్తిని కనపరచాలి, సద్భక్తిని మనం కనపరచాలి, భయము భక్తిని మనం కలిగి ఉండాలి. దేవుడు ఎందుకు ఈ శోధన నాకు ఇచ్చాడు అంటే నన్ను పరీక్షిస్తూ ఉన్నాడు అనే వివేకంలోకి నువ్వు రావాలి. అంత గొప్ప ఆత్మీయ భక్తిని నువ్వు కనపరచాలి. యోబు వలె గొప్ప క్యారెక్టర్ నీకు ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను రెండింతలుగా ఆశీర్వదించుతాడు. యోబుని ఆశీర్వదించినట్టుగా యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు. నిన్ను కూడా దేవుడు రెండింతలుగా ఆశీర్వదిస్తాడు. కనుక మనం యోబు వలె మరి గొప్పగా దేవుని ఎదుట భక్తిని కనపరచుటకు మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా మనం ముందుకు వెళ్ళాలి. ఇంకొక విషయం చెప్తాను నేను మీకు. పరిశుద్ధ గ్రంథంలో మరి యోబు గురించి గొప్పవాడు అని దేవుడు రాపించాడు. పరిశుద్ధ గ్రంథం ఒక వ్యక్తిని గురించి కానీ, ఒక వస్తువుని గురించి కానీ, ఒక స్థలమును గురించి కానీ, ఇది గొప్పది, ఇది గొప్ప వస్తువు, వీడు గొప్పవాడు అని చెబితే కనుక ఇక దానికి తిరుగులేదంతే. అది ఒరిజినల్. దేవుడే స్వయంగా చెప్తూ ఉన్నాడు, తూర్పు దిక్కు జనులు ఈయన గొప్పవాడు అని. దేవుని ఎదుట సద్భక్తిని కనపరిచినటువంటి ప్రతి ఒక్కడు కూడా గొప్పవాడు. కనుక మనం సద్భక్తిని కనపరిచేటువంటి భక్తులుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఆ విధంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని బహు గొప్పగా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తూ ఉంటాడు. భక్తి జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి. భక్తిని చేస్తూ ఉన్న కొన్ని అనేకమైనటువంటి అవమానాలు, నిందలు వస్తాయి. భక్తిని చేస్తూ ఉన్న కొన్ని అనేకమైనటువంటి శోధనలు వస్తాయి. వీటన్నిటికీ లొంగకుండా, రాజీ పడకుండా, రాజీ పడలేనటువంటి విశ్వాసాన్ని ఎప్పుడైతే మనం దేవుని ఎదుట కనపరుస్తామో దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాడు.
కనుక రాజీ పడలేనటువంటి విశ్వాసాన్ని దేవుని ఎదుట, భక్తిని దేవుని ఎదుట మనం కనపరచాలి. ఆ విధంగా మనం ఉంటే మనల్ని మన కుటుంబాన్ని దేవుడు బహు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.